அது எம் டிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரே சரி வைசிப்பதே அத்தனை சாம்பார் பிடிச்சி விபரீதமே மாட்டாடு ராஜீனா சாஸ்தோ செயம் அனுக்க மா ஊரு தமிது மந்த அத்தனை அனுசர்ல தமிது மணி பயிர்க்க மே மொதல் பெட்டேசி மா ஊர்ல நான் எவ்வளோ மாட்ட నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నా చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక చూపిస్తారు సార్ ఎవరు కాపాడుతారో చూస్తామని వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని దండరాండి ఎంక్వైరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైర్ పిటిషన్ ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి సుమిల్ నుండి తొలగించుతామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాయం ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగినా సరే వాళ్ళకి పెన్షన్ లాతొస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టేసి ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే మేడం మేడం ఇదిగోండి అంత నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని ఆ పిటిషన్ దాని తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని చెప్పే అమ్మ మీద పెట్టేస్తుంది సార్ ఈ అందరి వయసు టైంలో నాకు నైట్ పోతే పోన్ మా చేసేవాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అక్కడికి ఇదాము లేదని ఇప్పుడు ఎలా నా మీద పక్షి తీర్చుకుంటున్నాడు సార్ ఎవరు ఇదాము ఊర్లో నేను తలెత్తు కిరక్ సార్ నాకు ఒక పోలియో చెల్లు ఉంది ఒక అత్త నిజావిడ మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని వండుతున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళాను అంటే ఆవిడ దగ్గర ఎవరు మా పాపను పోలీయ పాపను తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేదు నన్ను నేనైనా నాకు అతి కేవలం ప్రాధాయపడినది సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకానిస్తుంది సార్ మరి నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు పోలీయ పిల్లలు కొట్టుకొని కొట్టుకోను కొట్టుకుని కొట్టుకున్న పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైనా చనిపోతాను సార్ నన్ను ఏమయ్యో ఇటువంటి అయ్యో అభయలని ఓటుతున్నారు